అలాగే క్రియేటర్లు యూట్యూబ్లో చేయాలి, ఏదో ఒకటి చేయాలి, డబ్బులు వస్తాయి, ఫేమస్ అయిపోవాలని కాకుండా మీరు ఒకటే వీడియో అప్లోడ్ చేయండి, మంచి కంటెంట్ ఉంది సరే చేశాను, అలాగే ముందుకెళ్ళండి. ఇంకో నెక్స్ట్ ఏం నేను నెక్స్ట్ ఏ టాపిక్ మీద చేయాలి, నెక్స్ట్ ఏ వీడియో చేయాలి అనే ఆలోచన మీరు పెట్టుకోండి తప్ప నా వీడియో వైరల్ కావాలి, డబ్బులు రావాలి అని మాత్రం చేయకండి. ఎందుకంటే డబ్బులు కావాలి, వ్యూస్ చేయాలి, వ్యూస్ రావాలనుకుంటే ఎన్నో అడ్డమైన దారులు ఉన్నాయి. మనం అలా చేయొద్దు, నిజాయితీగా వెళ్ళాలి. అది పెట్టంగానే మీది వైరల్ కాదు, కొన్ని సంవత్సరాల తర్వాత కావచ్చు, కొన్ని నెలలకే కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. కానీ మీరు పట్టు వదలని విక్రమార్కుల్లాగా చేస్తూనే ఉండాలి. ఎప్పుడైనా సరే డబ్బుల కోసం చేయాలి, వ్యూస్ చేయాలనుకుంటే మీ వీడియో చూసే వాళ్ళకి అర్థమైపోతుంది. ఇక మీరు వేరే ఉంటాయి వల్గర్ కంటెంట్లు, అవన్నీ చేసుకుంటే చాలామంది ఫేత్ వస్తుంది. కానీ మీ కుటుంబంలో కానీ మీ ఉన్న చుట్టుపక్కల సమాజంలో కానీ మీకు అది విలువ ఉండదు. మీరు కష్టపడి చేసేదైతే కష్టపడి చేసింది ఎప్పుడైనా వృధా కాదు. మొదటి కాకుండా ఒక కొద్ది ఎన్ని రోజులకైనా అది వెలుగులోకి వస్తుంది. ఇక నేను చేస్తున్న వ్యవసాయం సంబంధించింది అయితే ఎవరు చూడకపోయేది. నేను స్టార్ట్ చేసిన కొన్ని సంవత్సరాల తర్వాత కొన్ని కొన్ని వీడియోలు ఒక్కోసారి వైరల్ అయ్యి కామెంట్లు వచ్చిన తర్వాత నేను చూసుకునేది. అట్లా ఉంటుంది. మనం చేసుకుంటేనే ముందుకు వెళ్ళాలి. నా కంటెంట్ బాగానే ఉంది కదా, ఎందుకు చూస్తలేరు అని మీరు ఎక్కడికి ఆగిపోవద్దు. ఎందుకంటే కొన్ని కొన్ని మనం సాంగ్స్ చూస్తుంటాం కదా, అవన్నీ ఇంతకుముందు వచ్చినవే. కొన్ని దేవుళ్ళ సంబంధించిన పాటలు కానీ, కొంతమంది సినిమాలు పాత పాటల పాటలు ఇప్పుడు రిమిక్స్ చేసి వాటికి రీ రిలీజ్ చేస్తున్నారు. అట్లాంటి సహాయం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఇవాళ చేసిన వీడియోలు రేపు భవిష్యత్తులో అది వైరల్ కావచ్చు. కాబట్టి మీరైతే చేసుకుంటా పోండి. ఇక మానిటైజేషన్ కావాలి కదన్నా ఏదో చేయాలనుకుంటే కంటెంట్ మంచిగా ఉంటే, మీరు మాట్లాడే మాటలో నిజాయితీ ఉంటే ఖచ్చితంగా మీరు క్రియేటర్ అవుతారు, మీ ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. ఇక సెట్టింగ్లు హ్యాష్ ట్యాగ్లు అనేది ఏముండదు. మీ వీడియోలు మంచిగా నచ్చితే అది ఆల్రెడీ వీడియోలు స్వైప్ చేస్తూ ఉంటారు, అందులో మీ వీడియో నచ్చంగానే చాలామంది చూస్తారు. అట్లా చూసిన వీడియో మళ్ళీ ఆ యూట్యూబ్ అనేది అదే వీడియోను వైరల్ చేస్తూ ఉంటుంది. వాళ్ళు మనం చేసిన కంటెంట్ నచ్చితే ఆటోమేటిక్గా అది అయితేనే ఉంటుంది. ఇక ఏం లేకుండా వైరల్ కావాలంటే అనేది కాదు. అలాగే మంచి కంటెంట్ అయితే తీసుకోండి. మీకు దేంట్లో పట్టు ఉంటుందో అది తీసుకోండి. ఒకవేళ ఫైనాన్స్లో పనిచేసే వాళ్ళు ఉంటే ఆ టాపిక్లో దానికి సంబంధించి చేయండి. బ్యాంకులో పనిచేసిన వాళ్ళు ఉంటే అక్కడ జరిగే సమస్యల మీద చేయండి. అలాగే మార్కెట్లో పనిచేసే వాళ్ళు ఉంటే అక్కడ జరిగే వాటి గురించి నలుగురు చెప్పేటట్టు చేయండి. ఇంకా మీరు చేసే పని ఏదైనా సరే, ఏ పనైనా సరే మీకు అందులో ఖచ్చితంగా ఉంటుంది. మీరు నేర్చుకున్న, మీకు తెలిసిన తెలియని టాపిక్ మీరు నేర్చుకునేది అయితే అది ఇంకొకరికి చెప్పేలాగా ట్రై చేయండి. అలా కూడా మిమ్మల్ని జనాలు ఆదరిస్తారు. ఇప్పుడు నేను చేసే వ్యవసాయంలో చాలామంది వ్యవసాయం సంబంధించిన రైతులు ఉన్నారు. కానీ మనకు తెలిసిన కంటెంట్, మనకు తెలిసిన అనుభవం మనం చెప్తా ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది. ఒకటే చికెన్ని 100 మంది వండండి, 100 రకాల టేస్ట్ ఉంటుంది. ఒకటే చికెన్ కదా, కొంతమంది వండితే 100 రకాల టేస్ట్ ఎందుకు ఉందంటే అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క చేయి, ఒక్కొక్క వేసే విధానం అది దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఇది కూడా అంతే, వ్యవసాయం సంబంధించిందైనా ఏ కంటెంట్ అయినా ఎంతోమంది క్రియేటర్లు ఉంటారు. కానీ ఎవరి ఫాలోయింగ్ వాళ్ళకే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి నచ్చుతుంది మనం చెప్పే విధానము, ఏదో ఒకటి నచ్చి మనల్ని ఫాలో చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది కూడా అంతే, మీరు యూట్యూబ్లో అందరూ ఉన్నారు, ఇదే క్రియేటర్లు అందరూ చేస్తారు, దీంట్లో పోటీ దాంట్లో పోటీ ఏం లేదు. మీ టాలెంట్ని ఎవ్వరూ కాపీ చేయలేరు, ఎవరు పోటీ రాలేరు.
మీరు ముందు ఎదగాలని ఏం లేదు, పోతూనే ఉండండి, చేస్తూనే ఉండండి. వ్యవసాయం సంబంధించిందైనా ఏదైనా సరే నలుగురికి ఉపయోగపడేటట్టు మీ ఛానల్ ఉంటే మీరు ఖచ్చితంగా వెలుగులోకి వస్తారు. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే మీరు ఖచ్చితంగా లైక్ అయితే చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాలాంటి యువ రైతులకు కూడా, నాకు ఒక్కరికి అంటలేను, మాకు రైతులకు సంబంధించింది నేను ఒక వీడియో చేశాను. నా వాయిస్ని వాళ్ళు రిమిక్స్ చేసుకున్నారు. అంటే నాకు అర్థమైంది, మిలియన్స్లో నా వాయిస్ని అయితే వాళ్ళు కాపీ చేసుకున్నారు. అయితే ఆప్షన్ ఉంటుంది, మన వాయిస్ రిమిక్స్ చేసుకోవచ్చా వద్దా అని. అయితే చాలామంది ఆఫ్ చేస్తారు, నేను అదైతే ఆఫ్ చేయలేదు. ఎందుకంటే చాలామందికి వెళ్ళిపోవాలి మన బాధలు అనేది. అయితే చాలామంది వేలల్లో చూసిరు, మిలియన్స్లో నాది కాపీ చేసుకున్నారు. అయితే ఎందుకు అంటే రైతులు సరే వాళ్ళకి పనికి వచ్చింది, వాళ్ళకి అవసరపడ్డది, వాళ్ళ ఆవేదన, నా ఆవేదన కూడా వాళ్ళ ఆవేదన లాగా పెట్టుకున్నారంటే ఆ వీడియోలకు కూడా చాలామంది లైక్ అయినాయి, నా వీడియో తగ్గిపోయినాయి వ్యూస్. నాకు ఒక 6 లక్షల మంది వ్యూస్ చూస్తే వాళ్ళకు నాకంటే ఎక్కువ చూసిర్రు. అట్లా నాకు బాధ లేదు, నా రైతు ఆవేదన అందరికీ అయితే తెలుస్తుంది చాలు అనుకున్నా. మీరు కూడా అలాగే అనుకోండి. మనకు తెలిసిన జ్ఞానాన్ని, మనకు తెలిసిన ఆలోచనని అందరికీ బాగు కోసం అయితే ఉపయోగించండి. రైతులందరి కోసం ప్రయత్నించండి. ఏ సరే దేనికైనా సరే మనం ప్రయత్నిస్తేనే అన్నీ మనకు అనుకూలంగా అవుతాయి. దయచేసి రైతుల వీడియోలు అందరి చూడండి, రైతులను ఆదరించండి. రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు, మీరందరూ మద్దతు ఇవ్వండి. అప్పుడు రైతు అనేవాడు బాగుంటే అన్నీ మనకు దొరుకుతాయి. తర్వాత ఆహారం అనేది చాలా ముఖ్యమైనది కాబట్టి డబ్బుతోటి కాదు, ఆహారం అనేది మనకు కావాలి. అలాంటి ఆహారం పెట్టే రైతు నాకు అందరూ మద్దతు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేనైతే ఒక్క లైక్ అయితే కోరుకుంటున్నాను. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ వీడియో మాత్రం షేర్ చేయండి.
మీకు నాలాగైతే.
ఓకే, ఎవరు చెప్పరు, ఎంతోమంది చెప్తుంటారు, మంచి సిస్టమ్ ముందు పెట్టుకొని ల్యాప్టాప్ ముందు పెట్టుకొని ఏదో చెప్తుంటారు, కానీ అసలైన విషయం చెప్పరు. మళ్ళీ వాళ్ళకు మనం ఏమైనా డౌట్ తెలుసుకోవాలంటే కాల్ మీ ఫోర్ యాప్ అని ఇంకా ఏదైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, వాళ్ళకు డబ్బుల ద్వారానే మనం సలహా తీసుకోవాలంటే. అయితే నా ఛానల్లో అలాంటిది ఏం లేదు. ఎవరైనా సరే కామెంట్ ఎప్పుడు చేసినా నేను నాకు తెలిసిన సమాచారం అయితే ఇస్తూ ఉంటాను. నేను ఈ మధ్యలో చేసిన సోలార్ సిస్టమ్ గురించి కూడా చాలామంది వేలల్లో చూసిర్రు. వాళ్ళు ఏ టైంలో కామెంట్ చేసినా వాళ్ళు తెలియకుండా నేను వాళ్ళకి ఏమంటే సమాధానం ఇస్తున్నాను. నేను వ్యాపారం చేయాలి యూట్యూబ్ తోటి అనుకుంటే నేను కామెంట్ చేయకుండా కాల్ మీ ఫోర్ యాప్ అని ఉంటుంది, దాంతో కూడా వాళ్ళు నాకు కాల్ చేయాలంటే ముందు నాకు కాల్ చేయాలంటే నిమిషానికి 10 రూపాయలు అనేది ఛార్జ్ అవుతుంది. అలా నేను వ్యాపారం చేయడం కోసం అయితే నేను నా ఛానల్ స్టార్ట్ చేయలేదు. నాకు వచ్చే యాడ్ సీన్ వల్ల చాలు. ఏంటంటే మనం చేసిన నిజాయితీగా చేసే వీడియోలకు ఒక పైసా వచ్చినా గర్వంగా ఫీల్ ఉంటుంది. మనం వ్యాపారం చేయాలనుకుంటే లేనిపోని వ్యూస్ కోసం ఏదో అల్లటప్ప వీడియోలు చేయొచ్చు, లేనిపోని తమ్మునీళ్ళు పెట్టి ఇక హైలైట్ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. లేకపోతే ఆల్కహాలిక్ మందు వల్ల దానికి బానిసలు అయితే ఎలా ఉంటుందని దాని గురించి చేసుకోవచ్చు. లేకపోతే ఇంట్లో ఉన్న భార్యలతోటి దెబ్బలు తినే వీడియోలు చేసుకుంటా అందరిని నవ్వించుకుంటా చేయాలంటే అలాంటివి కూడా సంపాదించుకోవచ్చు. కానీ నాకు నా ఛానల్ ఉద్దేశం అలాంటివి కాదు. మా రైతుల ఆవేదన, మా రైతుల బాధల నుంచి పుట్టిందే నా ఛానల్ కాబట్టి వాళ్ళ అవసరానికి, లేకపోతే సమాజానికి, లేకపోతే గ్రామంలో ఉన్న వారికి అందరి కష్టాలు నేను చూసిన కాబట్టి అలాంటివి మీతో తెలియడానికి నేను నా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నా ఛానల్ ఒక ముఖ్య ఉద్దేశం కూడా అదే. ఇక వేరే చేయాలనుకుంటే ఎన్నో ఉన్నాయి కంటెంట్లు, వేరే వేరే అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళే చూసుకొని మనం కాపీ చేసుకొని దాన్ని కూడా చేసుకోవచ్చు రీక్రియేట్. కానీ అట్లా చేయడం వల్ల డబ్బులు వస్తాయి కానీ మనశ్శాంతి అనేది ఉండదు. మనం అనుకున్నది అయితే అది కాదు. కాబట్టి సరే, ఆ విషయం పక్కన పెడదాం. మీరు ముఖ్యంగా క్రియేటర్లు మీ కంటెంట్ ఏందో మీరు ముందు ఒకటి అనుకొని మీరు ఛానల్ స్టార్ట్ చేయండి. అంటే మీకు దేంట్లో పట్టుంది, మీరు వంటలు బాగా చేస్తారా, లేకపోతే టూర్లకు వెళ్తారా, లేకపోతే టెంపుల్లకు వెళ్తారా, లేకపోతే వ్యవసాయం చేస్తారా, లేకపోతే నా జాబ్ చేస్తారా, లేకపోతే ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తారా, లేకపోతే ఏమైనా షోరూంలో పనిచేస్తారా, ఇట్లా మీ కంటెంట్ ముందు మీరు ఎలా ఉంటుంది, మీరు రోజు చేసే పనులు ఎలా ఉంటాయి, దానికి మీ కంటెంట్ అయితేనే సెట్ అవుతుంది. అంటే మీరు చేసే పనికి మీరు వేరే చేయాలనుకుంటే అది సెట్ కాదు. మీరు ఖచ్చితంగా మీరు చేసే పనులు అయితేనే రోజు మీరు వీడియో, షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ మానిటైజేషన్ కావాలంటే మనకు ముందు కావాల్సింది ఏంటంటే కంటెంట్. మన కంటెంట్ లేకుండా వీడియోలో నేను కూడా చూశాను ఫస్ట్ ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు. అంటే నేను 2017లో యూట్యూబ్ స్టార్ట్ చేశాను, కానీ అప్పుడు నాకు కంటెంట్ లేదు. ఏదో వాళ్ళ వీళ్ళ చూసి అప్పుడు ఏంటంటే ఫేక్ వీడియోలు బాగా పెట్టేది అన్నట్టు 2017లో. అంటే అక్కడ తమ్మునేలు వేరే పెట్టంగానే వ్యూస్ వచ్చేది, లోపల ఓపెన్ చేస్తే ఏముండకపోయేది. అప్పుడు నేను స్టార్ట్ చేసిన టైంలో తమ్మునేలు ఒకటి ఉండేది, లోపల ఓపెన్ చేస్తే వేరే ఉండేది. మనల్ని కూడా అట్నే చేసుకో అన్నట్టు ఉండేది అన్నట్టు. అంటే అట్లా నడిచేది అన్నట్టు. అప్పుడు టెక్నాలజీ అనేది మనుషులు ఇంత లేదన్నట్టు అట్లా నడిచేది. ఇక కొన్ని నేను స్టేటస్లు అనేది చేశాను కొన్ని ముందు. అందులో నాకు ఫేవరెట్ హీరోయిన్ సౌందర్య గారి అయితే నేను వీడియో చేశాను. అది 30,000 మంది చూసారు. అప్పుడే నేను అనుకున్న పెద్ద యూట్యూబర్ని ఇక నాకు చాలా అని. అప్పటికే ఆ వీడియోతోటి అయిపోయింది, అక్కడికే నేను చాలా అనుకున్నాను. ఎందుకంటే నాకు కంటెంట్ అనేది లేదు అప్పుడు. అంటే నా వ్యవసాయం అనేది మా అమ్మ నాన్నలు చేసుకుంటూ ఉండేది, నేను చదువుకుంటా అప్పుడప్పుడు వచ్చి టైంపాస్గా అట్లా చేనుల తిరిగేది పోయేది. కానీ బాధలు ఈ కష్టాలు వాళ్ళు ఎప్పుడు వాళ్ళు పడే బాధలు అనేది ఇప్పుడు మనం చేసినాక నేను చేసినాక నాకు తెలుస్తుంది. కాబట్టి అప్పుడు మనం ఎక్కడ చదువుకుంటా డబ్బులు పంపనేది ఇబ్బంది పెట్టేది, మీరు అంత భూమి ఉంది అంత వ్యవసాయం ఏం చేసుకోవడానికి, ఇట్లా కొడుకులకు కూడా పంపరా, ఇట్లా చదువుకుంటానికి అట్లా ఖర్చులకి ఇయ్యరా, రూమ్ రెంట్లకి ఇయ్యరా అని చేసేది. కానీ ఇప్పుడు తెలుస్తుంది, అంటే మనకు కూడా బాధ్యత వచ్చినాక మనకు కూడా తెలుస్తుంది. అప్పటి వరకు మనకు అర్థం కాదు. ఇప్పుడు నేను చెప్తున్నా కాబట్టి మీకు కూడా సొల్లు అనిపిస్తుంది. మీ టైం వచ్చినప్పుడు ఓహో కరెక్టే అనిపిస్తుంది. అట్లా ఏ జనరేషన్ ఆ జనరేషన్ మనం లైట్ తీసుకుంటాం, మన మీదకి వచ్చినప్పుడే మనకు కనువిప్పు అవుతుంది. ఓకే, అట్లా మీకు కంటెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. కంటెంట్ లేకపోతే మాత్రం మీరు ఎన్ని ట్యాగులు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇగో ఇది ఆన్ చేసుకోండి, ఈ సెట్టింగ్ ఆఫ్ చేసుకోండి, దీనికి హ్యాష్ ట్యాగ్ పెట్టండి, తమ్మునీళ్ళు ఇలా పెట్టండి, అలా పెట్టండి, ఇంతసేపు పెట్టండి అని ఉంటారు. అదంతా ఏం లేదు. మీరు నా ఛానల్ ఓపెన్ చేసి నా వీడియోస్ చూస్తే అలా ఏముండదు, ఒక హెడ్లైన్ ఇస్తా కదా, దానికి ఏ హ్యాష్ ట్యాగులు అవి ఇవి అను మధ్యలో మధ్యలో ఇచ్చా అంటే ట్రై చేశాను, వీళ్ళు పెట్టిందేమో నిజమేమో అని నేను కూడా ట్రై చేశాను. అప్పుడు నా ఛానల్ మానిటైజేషన్ కాలేదు. నేను కూడా వీడియోలు చూసి ట్యాగులు పెట్టాను, ఏదో పెట్టినా, ఏదో సెట్ చేసినా, ఏదో ఆన్ చేయాలి, ఏదో ఆఫ్ చేయాలంటే ఎన్నో చేసిన వేలలో వ్యూస్ అవుతాయి. అవన్నీ ఏం లేదు, మన కంటెంట్ మంచిగా ఉంటే ఆల్గారిథం ఉంటుంది యూట్యూబ్ది. వాళ్ళు ఏం చేస్తారంటే మన వీడియోలు ఎక్కువ మంది చూస్తున్నారు, ఓహో ఇతనికి కొంచెం కంటెంట్ మంచిగా ఉందని మనకు అనేది డెస్క్టాప్ వ్యూ యూట్యూబ్ ఓపెన్ చేసేటప్పుడు మన వీడియో అనేది ఫ్రంట్ పేజీలో పెడుతూ ఉంటారు అన్నట్టు. అదే ఎవరు చేసేది ఏం లేదు, మొత్తం ఆర్టిఫిషియల్గా ఏఐ ద్వారానే అవుతుంది. ఎవరు ఎక్కువ వ్యూస్లో చూస్తున్నారు, జనాలు ఏ కంటెంట్ చూస్తున్నారు అదే ఆటోమేటిక్గా స్క్రీన్ మీద మొదటిగా వస్తూ ఉంటుంది. దాంట్లో ఎవరు ముందుండి మన పెట్టరు. కావాలంటే కంటెంట్ బాగుంటే మన వ్యూస్ చూసే దాన్ని బట్టే యూట్యూబ్లో మన ఛానల్ అనేది వస్తుంది. వేరే ఏ చేసినా ఏం సెట్టింగ్ చేసినా రాదు, కంటెంట్ అనేది ముఖ్యం. అలాగే కొంతమంది నేను కూడా ఏం చేసేదంటే ఛానళ్ళు పెట్టిన తర్వాత నా వీడియోలకు నా లింక్ కాపీ చేసుకొని స్టేటస్ పెట్టేది, కొన్ని వీడియోలు పెట్టేది. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడనే మనకు తెలుస్తుంది మనకు సపోర్ట్ ఉన్నది ఎవరు, మన వాళ్ళు ఎవరు, బయట వాళ్ళు ఎవరు అని. మనం పెట్టే స్టేటస్లో మొత్తం కొడితే 500 మంది ఉంటారు, అందులో చూసే వాళ్ళు బయట వాళ్ళు చాలా మంది ఉంటారు, మన వాళ్ళు ఒక 10 మంది 20 మంది ఉంటారు. అయితే మనం స్టేటస్ పెట్టినప్పుడు గుర్తుపెట్టుకునే టాపిక్ ప్రతి ఒక్కరి చోట ఉంటుంది. అందులో 10-15 మంది మన బంధువులే ఉంటారు, కానీ అందులో ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోరు. వాళ్ళ మనసులో వాళ్ళకి ఎట్లుంటుందంటే, వీడు పెద్ద యూట్యూబరా, వీడు పెట్టే వీడు అంతదా, వీడు పెద్ద యూట్యూబర్ అవుతాడు, వీడు అదా అన్నట్టు. అది ఎందుకంటే మన బంధువులలో ఉంటే ఏంటంటే మనం పడిపోతే అయ్యో అన్నట్టు నటిస్తారు, కానీ ఎదుగుతుంటే మాత్రం చూడలేరు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, మన కంటెంట్ బాగుంటే ఈ ప్రపంచం మొత్తంలో మన వీడియోలు వెళ్తాయి. ఈ యూట్యూబ్ అనేది పెద్ద కోట్ల మంది ఉన్న ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీ మనల్ని ఆదరిస్తే మనం ఒక యూట్యూబర్గా వాళ్ళకు మనం మంచి చేస్తాం తప్ప, మన కుటుంబ సభ్యులు లేకపోతే మన స్టేటస్లు చూసే వాళ్ళు చూస్తేనే మనం ఎదగాలనుకుంటే ప్రతి ఒక్కరు క్రియేటర్ అయిపోతారు, ప్రతి ఒక్కరు యూట్యూబర్ అయిపోతారు. యూట్యూబ్లో మళ్ళీ యూట్యూబ్లో మనకు తెలిసిన బంధువులు కానీ ఎవరైనా అంటారు కదా, ఏ వీడియో పెడుతున్నావు కదా వీడియోకి ఎంత వస్తుంది, ముందు మనం ఎదురుపడంగానే తెలిసిన టాపిక్ అడిగేది ఏంటంటే, నేను 2015లో స్టార్ట్ చేశాను, చాలా మంది తెలియదు, ఈ మధ్యలోనే కొంతమందికి తెలుస్తుంది. అయితే వాళ్ళు ఏమంటారంటే, ఏ నువ్వు చేస్తున్నావు కదా వీడియోకి ఎంత వస్తుంది అని అడుగుతూ ఉంటారు. అయితే వీడియోలు బాగానే పెడుతున్నావు కదా, వీడియోలకు ఎంత వస్తున్నాయి, ఎలా చేస్తున్నావు, పైసలు ఎంత వస్తున్నాయి, ఎందుకంటే వాళ్ళు ఎక్కడ డబ్బులు వస్తున్నాయి అంటే వాళ్ళ బాధ, అరే ఈయనకి ఇంత డబ్బులు వస్తున్నాయని. కానీ అలా వచ్చేది చేసేది తెలిస్తే చేస్తే తెలుస్తుంది కదా. వీడియోలు పెట్టంగానే డబ్బులు వస్తాయి అనుకుంటే అందరు చేసి పెట్టేటోళ్ళు, అందరు సంపాదించేటోళ్ళు. ఆ యూట్యూబ్ గురించి పూర్తిగా తెలియదు కదా వాళ్ళకు, తెలియక వాళ్ళు అంటూనే ఉంటారు. అందుకే అవి కూడా మనం డిసప్పాయింట్ చేయడానికి కూడా చాలా మంది అయితే అట్లా అంటూ ఉంటారు, హేళన చేస్తూ ఉంటారు. మనకు తెలిసిన వాళ్ళు హేళన చేస్తూ ఉంటారు, తక్కువ చేస్తూ ఉంటారు. అవన్నీ మనకు పెట్టుబడి, అవి మనకు కసి తెచ్చుకోవాలి. అలా అట్లా అన్నప్పుడు వాళ్ళకి ఏ సమాధానం నవ్వుకుంటే వాళ్ళకి సమాధానం ఇవ్వాలి, దాటవేయాలి. మనం చేసే పని మనం చేయాలి. చేస్తూ ఉంటే ఏదైనా సక్సెస్ అవుతుంది. నేను కూడా అలా చేశాను, మానిటైజేషన్ అయితే అయింది. అయితే వాళ్ళు మనం అనుకుంటారు కదా, మన స్టేటస్ పెట్టగానే చాలామంది చూస్తూ ఉంటారు, కానీ మనకు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేది, లైక్ చేసేది మనకు తెలుస్తుందన్న విషయం వాళ్ళకి తెలియదు.
ఏ వాళ్ళు చూస్తారా, వాళ్ళకి తెలుస్తుందా అనుకుంటారు. కానీ మనకు అయినా తెలుస్తాయి. దానికి ఒక స్పెషల్ యాప్ ఉంటుంది. లైక్ చేసేది ఎవరు, చూసేది ఎవరు, ఎంతసేపు చేసేది ఎవరు, మన స్టేటస్ చూసిన వాళ్ళు ఏమైనా సబ్స్క్రైబ్ చేస్తారా, లింక్ ఓపెన్ చేస్తారా, అన్నీ మనకు తెలుస్తుంది. కానీ వాళ్ళు తెలియదు అనుకుంటారు. కానీ వాళ్ళు చూసినా చూడకుండా మనకు సంబంధం లేదు, అది లైట్ తీసుకోవాలి. కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన వాళ్ళు ఎవరు, మనల్ని ప్రోత్సహించే వాళ్ళు ఎవరు, మనల్ని సపోర్ట్ చేసేటోళ్ళు ఎవరు. ఎందుకంటే ఈరోజు మనం ఎదగకున్నా మనం ఎదిగే టైం వచ్చిన రోజు ఎవరైనా సరే క్రియేటర్లు ఎదిగిన రోజు ఎవరు మనకు వెన్నంటి సలహాలు ఇచ్చారు, మనకు ఎవరు సపోర్ట్ ఇచ్చారు, ఎవరు చేయలేదు అన్నది మనకు తెలియాలి. ఆ విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకొని చేసుకోండి. అయితే ఈ లింక్ ఓపెన్ చేసేటప్పుడు మనకు తెలుస్తుంది, అలాగే సబ్స్క్రైబ్ చేసేటప్పుడు తెలుస్తుంది. అలాగే ఏంటంటే ఇప్పుడు మనం వీడియో చూస్తున్న దాంట్లో ఎవరు ఉన్నారు, మన వాళ్ళు బయట వాళ్ళు అన్నది తెలుస్తుంది. ఎవరిని చూసుకొని మీరైతే వెళ్ళాలి, కానీ వాళ్ళతో అయితే వాదన పడొద్దు. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఏ వీడియో చేసినా కూడా కంటెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే మన వీడియోలన్నా మన క్రియేటర్ మనకు సపోర్ట్ ఉండే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన కంటెంట్కి సంబంధించిన వేరే ప్లాట్ఫామ్లలో ఎవరికైనా వీడియోలు ఉన్నా, ఏమన్నా ప్లాన్లు ఉన్నా, వ్యవసాయ సంబంధించిన కొత్త రకాల పరికరాలు ఉన్నా ఆ లింక్ పంపిస్తుంటారంటే మనకు తెలిసిన వాళ్ళు, మనకు ప్రోత్సాహంగా ఉన్న వాళ్ళు, మనకు సపోర్టింగ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మన రీల్స్లో కొత్త కొత్త కంటెంట్ అంటే మనకు సంబంధించిన అదర్ కంట్రీలో ఉన్నాయి ఏమైనా ఉంటే దీంట్లోనూ కూడా వీడియో చేయి, దీనికి సంబంధించి చేయి, మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి సంబంధించి అని మనకు కొన్ని లింకులు పంపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే మనకు సపోర్ట్ ఉన్నారు అన్నట్టు మన ఎదుగుదలలో మనకు చేస్తున్న మన ఛానల్ గురించి వాళ్ళు అలాంటి వాళ్ళు మనకు సపోర్ట్ ఇస్తున్నారు, మన ఎదుగుదలకు వాళ్ళు సహకరిస్తున్నారు. అలాంటి వాళ్ళు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటప్పుడే మనకు తెలుస్తుంది మనకు సహకరించేది ఎవరు, మనకు పరోక్షంగా మద్దతు ఇచ్చేది ఎవరు మనకు తెలుస్తుంది. దీన్ని బట్టి వాళ్ళని ఎప్పుడూ మన జీవితంలో మర్చిపోకూడదు. మనం ఏ స్థాయిలో ఉన్నా కూడా మనకు అలా మొదట్లో మన ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు మనకు వెన్నంటి వీళ్ళు సహకరించిర్రు అనే వాళ్ళని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనం స్టేటస్లు పెట్టేది వీళ్ళు చూడాలి, వీళ్ళు ఓపెన్ చేయాలని కాదు. ఎందుకంటే మన వాళ్ళు ఎవరు, బయటి వాళ్ళు ఎవరు అనేది తెలిసిపోతుంది. మన గ్రూపులలో లింకులు పెడుతూ ఉంటాం, వాళ్ళు పెడితే ఓపెన్ చేయకపోయినా మన ఛానల్ అనేది అది కంటెంట్ బట్టి అది వెళ్ళిపోతూ ఉంటుంది. అంతే తప్ప మనం వాట్సాప్లో పెట్టి వీళ్ళు ఓపెన్ చేస్తే మనకైనా వాళ్ళు ఓపెన్ చేస్తే డబ్బులు వస్తుందేమని కొంతమంది అనుకుని దాన్ని ఓపెన్ చేయరు. వీడు చేస్తాడు వీడియోలు అని తెలుస్తారు అని దానికోసం కాదు, మన వాళ్ళు ఎవరు బయటి వాళ్ళు ఎవరు అని తెలుసుకోవడానికి దానికి పెట్టేది. అలాగే ఏంటిదంటే అయితే మీరు అనుకోవచ్చు అసలు వీడియో క్రియేటర్ గురించి మొత్తం చెప్తాను ఏదో చెప్పిండు, అసలు దాంట్లో కావాల్సింది చెప్పుకుంటే ఇవన్నీ చెప్పిండు అనుకోకండి. మనం ముందు వీడియోలు ఎలా చేస్తున్నాం ఏం చేస్తున్నాం కంటే ముందు మనకు వచ్చే ఆటుపోట్లు అయితే ఇవే. మనం ముందు పోకుండా ఏమంటే మనకు డిసప్పాయింట్ చేస్తారు, డిసప్పాయింట్ చేసి మనకు ఇంట్రెస్ట్ లేకుండా చేస్తారు, ఆడికి మన పని అయిపోతుంది. కాబట్టి మొదటి మెట్టు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి నేను దీని గురించి చెప్పాలనుకుంటున్నాను. క్రియేటర్లకు చెప్పేది ఏంటంటే ఇదే. ఎందుకంటే మనం వీడియో స్టార్ట్ చేస్తున్నా అనగానే మన ఎదుగుదలను ఆపడానికి, లేకపోతే మనల్ని అవహేళన చేయడానికి, లేకపోతే ఏదో అనడానికి మొదటిగా ప్రతి ఒక్కరు ప్రయత్నం చేసి ఇదే. కాబట్టి నేను ఇదే చెప్పాలని నేను వీడియో చేస్తున్నాను. ఇంకా మీకేమైనా వీడియో గురించి డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఏ టైం అయినా సరే నేను మీకు సలహా ఇస్తాను. ఎందుకంటే మీరు కూడా ఎదగాలి, అందరు ఎదగాలి. మీలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ అనేది బయట రావాలంటే మీరు ప్రయత్నించండి. ఏదో కంటెంట్ మీరు ఇంట్రెస్ట్ ఏది ఉంటే దాంట్లో కంటెంట్ చేయండి, మీరు ఖచ్చితంగా పైకి వస్తారు. నేను సెట్టింగ్లు గిట్టింగ్లు ఏం చెప్పను, కానీ మీకు ముందు యూట్యూబర్గా ఎదిగే టైంలో మీకు ఆపేది ఏంటిది, వాటి గురించి నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నా కాబట్టి చెప్తున్నాను. వేరే ఏముండదు, మీ టాలెంట్ ముందు రాకుండా మిమ్మల్ని ఏదో ఒక రకంగా అయితే ఆపేస్తారు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఎవరో మనం చూసిన వాళ్ళే, మనకు తెలిసిన వాళ్ళే చూడాలనుకుంటే అది అసంభవం. ఎందుకంటే కోట్ల మంది మన వీడియోలు చూస్తుంటారు. అది రీచ్ అయ్యేటప్పుడు వాళ్ళు ఆదరిస్తేనే మనం ఒక యూట్యూబర్గా ముందుకు వస్తాం తప్ప మనం చూసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు అయితే అని హోప్ అయితే పెట్టుకోకండి. ఖచ్చితంగా వాళ్ళందరి సహకారం ఉండదు, వ్యతిరేకమే ఉంటుంది. అందుకని మీరు దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా?